ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా 1వ తారీఖునే అటు వేతనాలు ఇటు పెన్షన్స్ ఇస్తూ ఆదరాభిమానాలు చూరగొంటున్నటువంటి సమయంలో 10 ఏళ్ల పాటు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వేతనాలు ఇవ్వకుండా, వారి దాచిపెట్టుకున్నటువంటి సొమ్మును కూడా ఇవ్వకుండా గత 5 ఏళ్ళు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారు నిన్న సిద్దిపేటలో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకునే ఒక సభ నిర్వహిస్తున్న క్రమంలో అక్కడికి వెళ్ళి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద మరియు ప్రభుత్వం మీద వ్యక్తిగత విమర్శలు చేయడం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఇవాళ సమగ్ర శిక్ష అభియాన్లో 18,600 ఉద్యోగ ఉపాధ్యాయులు పనిచేస్తుంటే వారందరికీ గతంలో 2 నెలలకో 3 నెలలకో ఒకసారి వేతనాలు వస్తుండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5వ తారీఖు లోపల వీళ్ళందరికీ వేతనాలు అందుతున్నాయి. కానీ గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి వాళ్ళకు వేతనాలు ఇవ్వని వ్యక్తి నిన్న సిద్దిపేటలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీకు అన్ని ఎగనామం పెట్టింది, మేము మళ్ళీ అసెంబ్లీలో ప్రశ్నిస్తామని మాట్లాడడం జరిగింది. అసలు సమగ్ర శిక్ష అభియాన్ను గతంలో ఆర్వీఎం రాజీవ్ విద్యా మిషన్గా పెట్టిందే కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వ హయాంలో. దానివల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 18,600 మంది ఉద్యోగాలు నిర్వర్తిస్తూ నెల వేతనంతో కుటుంబాలను పోషించుకుంటున్నారు. గత 10 ఏళ్లలో ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు ప్రతి సంవత్సరం వేతనాలు పెంచాల్సిన నిబంధనను అమలు చేయలేదు. ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు అని విద్యాశాఖ ఆధీనంలో కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా, జీవన ప్రమాణ స్థాయికి అనుగుణంగా ప్రతి సంవత్సరం. కానీ 10 ఏళ్లలో ఎప్పుడూ పంపలేదు. అనేక సార్లు నేను ఆ రోజున్నటువంటి నేషనల్ హెచ్ఆర్డి మినిస్టర్ స్మృతి ఇరానీ గారిని, ప్రకాష్ జవదేకర్ గారిని కలిస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్స్ ఉంటే తప్ప మేము ఇవ్వలేమని చేతులు ఎత్తేసిండ్రు. మరి అటువంటి హరీష్ రావు ఇవాళ సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యలు చెప్పే ఒక సమావేశాన్ని నిర్వర్తిస్తే వెళ్ళి ఎగనామాల రేవంత్ రెడ్డి అని మీరు నామకరణం చేయమని చెప్పిండు.
ఎంత నీచమైన సంస్కారం హరీష్ రావుదంటే, 10 ఏళ్ళ అధికారంలో ఉండి మేము వచ్చి 1 ఇయర్ అవుతుంది, వాళ్ళు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలకు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారి ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారి ఆదేశాలతో మొన్న రాత్రి 4:30 గంటలు విద్యాశాఖ కమిషనరేట్లో గౌరవ డైరెక్టర్ గారు ఎస్పీడి స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అయినటువంటి ఈవి నరసింహారెడ్డి గారు వాళ్ళ ప్రతినిధులతో చర్చలు జరిపి academic side and administration side ఏ సమస్యలున్నా నేను 10 రోజుల్లో పరిష్కరిస్తానని లిఖితపూర్వకంగా ఒక సర్క్యులర్ విడుదల చేసిండు. వాళ్ళు అడిగినరు రెగ్యులరైజేషన్ కావాలని. ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం 16 అనే ఒక జీవో తీసుకొచ్చి 2023లో రాష్ట్రంలో జూనియర్ డిగ్రీ మెడికల్ డిపార్ట్మెంట్లో 4-5 వేల మందిని రెగ్యులరైజేషన్ చేస్తే, మొన్న నవంబర్లో ఆ జీవో 16 తప్పే, రెగ్యులరైజేషన్ తప్పని గౌరవ హైకోర్టు గత ప్రభుత్వాన్ని చీవాట్లేసింది. మరి అదే హరీష్ రావు నిన్న పోయి మరి చదువుకున్నాడా బర్లా కాసిండా తెలియదు, ఆయన హయాంలోనే 16 జీవో వచ్చింది. అదే 16 జీవోను నిన్న గౌరవ హైకోర్టు తిట్టి చీవాట్లేసింది. మళ్ళీ హరీష్ రావు పోయి ఆ మీటింగ్లో ఆ యువకులను రెచ్చగొడుతూ ఎందుకు మిమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయడు, మీరు అడగండి, మీరు ఆయన మీదికి ఎగబాకండి అని రెచ్చగొడుతున్నాడు హరీష్ రావు. తప్పు చేస్తున్నారు హరీష్ రావు మీరు. జీవో 16 అనేది కొట్టివేయబడ్డప్పుడే తెలంగాణ రాష్ట్రంలో రెగ్యులరైజేషన్ అనే ప్రక్రియకు తావు లేదు. మా గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి, గతంలో పిసిసి అధ్యక్షులు, ఇవాళ క్యాబినెట్లో ఉన్నటువంటి సుమారు 7 మంత్రులు, ఒక 25-30 మంది ఎమ్మెల్యేలు గతంలో ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మాట ఇచ్చినట్టు వాళ్ళకి హెల్త్ కార్డ్స్ అయితేనేమి, వాళ్ళకు కూడా క్యాజువల్ లీవ్స్ అయితేనేమి, వాళ్ళ హాస్టళ్లలో కస్తూర్బా గాంధీ హాస్టళ్లలో హాస్టల్ వార్డెన్ కేర్ టేకర్ను నియమించడం అయితేనేమి, సిఆర్పీలకు ఎఫ్టిఎల్ ట్రావెలింగ్ అలయన్స్ ఇవ్వడం అయితేనేమి, ఇవన్నిటికీ కూడా మా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇవాళ అధికారులు ఉత్తర్వులు ఇవ్వబోతా ఉన్నారు. మినిమం టైం స్కేల్స్ అనేది ఇవాళ ప్రభుత్వం మా మేనిఫెస్టోలో కూడా మేము మాట ఇచ్చినాం. ఇవాళ ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులందరూ కూడా గాంధీ భవన్ వేదికగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ హరీష్ రావు అనే వ్యక్తి, టీఆర్ఎస్ అనే ప్రభుత్వం గత 10 ఏళ్లలో మీ జీవితాలను చెలగాటమాడి మీ మొత్తం బతుకును కూడా నిర్వీర్యం చేసి ఇవాళ అన్నీ ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి వారు పైకి ఎగబడేటట్టు రెచ్చగొడుతున్నారు. వాళ్ళ ఉచ్చులో పడొద్దు. ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి, సంబంధ వర్గాలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఒక్కొక్కటి నెరవేరుస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన ఎస్ఎస్ఏ ఉద్యోగులకు కూడా త్వరలోనే మంచి కబురు చెప్తా ఉంది. ఫిబ్రవరిలో జరిగే ఫైనాన్షియల్ బడ్జెట్ సంబంధించిన సమావేశాల తర్వాత మన ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ కూడా మనం కోరుకునే విధంగా మంచి కబురు అందబోతా ఉంది. కాబట్టి.